అట్లే చెప్పు నాన్న, ఒక మాట చెప్పేకి.
అట్లా చెప్పండి బాగా.
నాకు ఎక్కువ.
చెప్పు.
ఓ.
హలో నాయనా, నేను శ్రీ వైష్ణవుండను.
స్వామి,
యాచనకై మల్లేపల్లె గ్రామాదులలో సంచారము చేయుచు రాత్రి సోమిరెడ్డి గారి పల్లెలో నిద్రించి ఉదయమే లేచి కంది మల్లయ్య పల్లికి పోగా అచ్చట శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు జీవసమాధి ఎందుకు కూర్చుండిరి నాయన.
కన్ని మల్లాయపల్లికి పోగా
శ్రీ స్వాముల వారి పేరు చెప్పగానే ఈ బాలకుడు కింద పడిపోయినే. లెమ్ము నాయన, భయము చెందకము.
స్వామి, స్వామి, మీ కన్న కఠోర మాటలు విని నా గుండెలు బ్రద్దలవుచున్నవి స్వామి. నిజముగా నా దేవదేవుడు సమాధి యందు కూర్చున్నారా, లేక మీరు నాతో పరిహాసం ఆడుచున్నారా స్వామి?
నాయనా, నేను ఇంతటి వృద్ధ వయస్సులో నీతో పరిహాసములాడినా నాకేమైనా లాభము కలుగనా నాయనా? నా గాయత్రి సాక్షిగా నీవు గురువుగారు జీవసమాధి ఎందు కూర్చుండిరి నాయన. అట్టి సమాధైన మహానుభావుని కనులారా చూడవనే గాని వర్ణించి చెప్పటికి హలువు కాదు నాయన. ఆహా, వస్తాను నాయన, ఇప్పటికే చాలా వృద్ధిపోయినది.
స్వామి గురుదేవా, నీవింత కఠిన చిత్రం అని తెలుసుంటే నేను పూలకే రాకుందునే. ఎంత అన్యాయం చేసి ఉన్నావు తండ్రి. వీర బ్రహ్మం చూడలేని కనులెందుకు, గురు పూజ చెయ్యలేని బ్రతుకెందుకు, నా బ్రతుకెందుకు? ఇది నీకు న్యాయమా? ఇది నీకు ధర్మమా స్వామి? బనగాను పల్లెకు పోమంటివి, దేవదారు పూలు కోసి తేమంటివి. బనగాను పల్లెకు పోమంటివి, దేవదారు పూలు కోసి తేమంటివి. చూసేటి భాగ్యం లేకపోయినా కలలాయనా, వీరబ్రహ్మం చూడలేని కన్నులెందుకు, గురు పూజ చెయ్యలేని బ్రతుకెందుకు, నా బ్రతుకెందుకు, నా బ్రతుకెందుకు? స్వామి గురుదేవా, నీ కన్న కొడుకుల కన్నా మిన్నగా భావించిన నీ కరుణాసు ప్రభావం ఎందు దాగిన ప్రభు. ఏమయ్యా వీరయ్యా, ఏమయ్యా వీరయ్యా నిన్నే నమ్మితయ్యా, ఏమయ్యా వీరయ్యా నిన్నే నమ్మితయ్యా, నన్ను కాపాడవయ్యా, నన్ను కరుణించవయ్యా, నన్ను కాపాడవయ్యా, నన్ను కరుణించవయ్యా. ఏమయ్యా నన్ను పూల కంపి కష్టాలు పెట్టి, నన్ను పూల కంపి కష్టాలు పెట్టి సమాధిలో ప్రవేశింపు కారణమేమో. ఏమన్యాయమయ్యా ఇది ఎంత ఘోరమయ్యా, ఏమన్యాయమయ్యా ఇది ఎంత ఘోరమయ్యా, నాపై కోపమేలా ఏ పాపమెరుగనయ్యా, నాపై కోపమేలా ఏ పాపమెరుగనయ్యా. ఏమయ్యా జనకా జనకా జగద్గురుదేవా జన్మ తరించరా జాలి కలగరా నా మనవి ఈడేర్చరా జనకా. సమ్మతితో నన్ను పూలకు పంపి నన్ను విడనాడి జీవ సమాధిలో, సమ్మతితో నన్ను పూలకు పంపి నన్ను విడనాడి జీవ సమాధిలో కూర్చున్నావా తారకమూర్తి, కూర్చున్నావా తారకమూర్తి, దాసుని బ్రోచగ నన్నేల రావా, నా ఇల వేలుపు మమ్మేల రావా జనకా. ఓ దేవా రావా మురవినవా నా మురవినవా మురవినవా నా మురవినవా. నిష్కామ నిర్గుణ నిర్మలాకారా సదా శిభూతేశ ఓ దేవదేవా, సర్వాంగ సర్వేశ సాక్షి స్వరూపా, బ్రహ్మాండ పురవాస వైకుంఠ రూపా, నీ నామగానంబు మదిలోన నిలిపి మము కావుమయ్యా. జయ వీర బ్రహ్మ.
ఆహా, ఆగము బాలక, ఆగము. అంత పని చేయకము నాయన. యథావిధిగా సమాధి గల బండను తీయము బిడ్డ.
స్వామి, నన్ను పూల కంపి నీవు జీవ సమాధిలో కూర్చున్నావా తండ్రి?
నాయనా సిద్ధ, నిన్నిదివరకు శిష్యుని చేసే సమయమందు నీ పూర్వాపరాలు తుడిచి నీ నాలుకపై ప్రణవ పంచాక్షరి బీజాక్షరం రాసితిని. అంతలోనే ఇంత మాయ కప్పినా బాబు. అయినా నిన్ను పూలు కంపి అక్కడ పూలు పొదలు కనివింపు చేసింది కూడా నీ మేలు కొరకే నాయనా. ఎందుకనగా ఈ లోకానికి నీ భక్తి చాటి నిమిత్తం. నాయనా సిద్ధ.
స్వామి.
నీ మనంబన గల కోరికలేమో అడుగు నాయనా.
నా మనమున సందేహము నీవు ఎరుగువా తండ్రి?
నాయనా సిద్ధ, నీ మనమ్మన గల కోరిక నేను ఎరుగుదును. పాయక 12 సంవత్సరం నా పంచ కాసినందుకు ఇవి నీకు మనసారా నొసంగుచున్నాను. యోగదండము, పాదుకలు, శిఖాముద్రిక, జపమాల గైకొనము నాయనా. నాయనా సిద్ధ, ఈ కథను విన్నవారికి, ఆడించిన వారికి, చెప్పించిన వారికి ధన కనక వస్త్రవాహనములు కలిగి, అష్ట ఐశ్వర్యములు కలిగి ఎల్లవేళలా శ్రీ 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 వీరబ్రహ్మేంద్ర స్వాముల వారికి కృపకు పాత్రలవుదురని మరీ మరీ ప్రార్థించుతున్నాం. యథావిధిగా సమాధి గల బండను మూయము బిడ్డ.
అలాగనే స్వామి. వీర బ్రహ్మము రావయ్యా, నా పాలి దైవము నీవయ్యా. వీర బ్రహ్మము రావయ్యా, పాలి దైవము నీవయ్యా. వీర బ్రహ్మము రావయ్యా. దేవదారు పూల చేత నీకు పూజ చేతుమయ్యా. దైవము నీవయ్యా, వీర బ్రహ్మము రావయ్యా. భజన చేసే భక్తులకు తోడు నీవై కావరావా, బ్రతుకు వెలుగై తోడురా. వీర బ్రహ్మము రావయ్యా, పాలి దైవము నీవయ్యా. వీర బ్రహ్మము రావయ్యా, వీర బ్రహ్మము రావయ్యా, వీర బ్రహ్మము రావయ్యా. అలాగే ఇక్కడ ఆయన పేరేమోనే? జయప్ప గారు ఆత్మశాంతి.